ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పోస్టర్ మీరు రిలీజ్ చేయాలనుకు అనుకున్నప్పుడు అతను అది మీట్ అవడానికి అతనికి టైం ఇవ్వడానికి నాకు నిజంగా త్రీ ఫోర్ డేస్ పట్టింది అంత పంత అంత పట్టింపు ఏంటి నేనంటే సార్ మీకు తెలియ గుర్తుందో లేదో మీ ఎయిటీ ఎయిట్లో మీ సినిమా స్టేట్ రౌడీ షూటింగ్ ఈ రోడ్ల మీద జరుగుతున్నప్పుడు నేను ఫస్ట్ టైం ఏమైనా చూశాను నేను ప్రేమించే మనిషిని ఎదురుగా ఉన్నాడు కలిస్తే బాగుండు అనుకుంటే పోలీసులు ఎవరు రాని పరిస్థితి కానీ మీరెందుకు నన్ను చూసి అని పిలిచారు నన్ను ఒక్కడే పిలిచారు నేనే మీ దగ్గరకు వచ్చాను నేను ఎందుకు పిలిచానంటే అతను అందరికీ హైట్ ఉన్నాడు కాబట్టి ఏదో దాపత పడుతుంటే రమ్మని పిలిచి ఉంటాను తప్ప అతను నా లోపల భావాలు కానివ్వండి నేను నా ప్రేమ కానివ్వండి నేను వ్యక్తం చేయగలిగాను అది కరెక్ట్గా కనెక్ట్ అయింది అని తను అనుకున్నాడు బట్ ఏమనుకున్నా సరే వచ్చిన తర్వాత నన్ను మీటిన క్షణం ముందు వరకు భవిష్యత్తులో ఏం చేయాలి తెలియదు ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి ఎట్టి వెళ్ళారో తెలియటటువంటి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ కూడా ఉంటాయి అప్పుడే అతనికి థర్టీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది కలిసి ఫస్ట్ టైం కలిసి ఆ క్షణ నన్ను చూడగానే నాతో కూర్చోగానే నాతో మాట్లాడగానే నేను నా షేక్ అండ్ తీసుకోగానే ఆ క్షణం డిసైడ్ అయిపోయింది అంబిక్్యూటీ డౌట్ లేదు ఖచ్చితంగా నేను సినిమా ఇండస్ట్రీ సెటిల్ అవ్వాలని ఆ రోజు నిర్ణయించుకొని నేను తను చెప్పడం అన్నది నాకు ఎల్లైన సంతోషంగా ఉంది నేను గర్వించే నన్ను ప్రేమించే మనిషి నన్ను అభిమానించే మనిషి ఈ రోజున ఈ స్థాయిలో ఉండి ఇంతమంది చేత ప్రశంసలు పొందుతున్నాడంటే కనుక హ్యాడ్స్ ఆఫ్ ఇది గర్వం నీవు కాదు నీలాంటి వ్యక్తి ఇన్స్ నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇందులో ఇండస్ట్రీ వచ్చి నీ సొంత టాలెంట్ తోటి నీ సొంత ఆలోచనతో నీ నీ కమిట్మెంట్ తోటి ఈరోజు ఈ స్థాయికి ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిల్వర్ జూబ్లీయ్యే సందర్భంగా మనస్ఫూర్తిగా నా అభినంతలు మరొకసారి మరొకసారి తెలియజేస్తాం శేఖర్ కమలా ప్లీజ్ అంటే శేఖర్ కమల సినిమాలు నేను ఎప్పుడు చూస్తూనే ఉన్నాను అన్నీ చూసాను దాదాపుగా అది వాస్తవానికి నిజానికి చాలా దగ్గరగా అనిపిస్తాయి అంటే తను ఫస్ట్ పిక్చర్ చూస్తుంటే ఆ క్యారెక్టర్స్ ఆనంద రూప వీడు ఎలాగ ఉన్నారు ఇంకా ఉండుంటారు కదా అని ఆ క్యారెక్టర్స్ కనబడి తప్ప ఆ యాక్టర్లు కనబడి వాళ్ళ తర్వాత వచ్చిన సినిమాలు మనకు గుర్తుకు రావు ఐ మీన్ దీంతో కనెక్ట్ అవ్వదు అలాగే ఫిదా భానుమతి వరుణ్ అలాగే ఈ పరిశ్రమలో శ్రీరామ్ గోదావరిలో శ్రీరామ్ మహాలక్ష్మి ఈ క్యారెక్టర్స్ కనబడతాయి ఎందుకు చూడండి ఈ సినిమాలో కూడా ప్రతి ఒక్కరు ధనుష్ని దేవా దేవా అంటున్నారు నా ఫ్రెండ్ ఏమో దీపక్ దీపక్ అంటున్నారు తప్ప పేర్లు పెట్టి ఎవరు పిలవట్లేదు గుర్తుంచుకోవట్లేదు గబుక్ని దేవాని వస్తుంది నాకు అలాగే అనిపిస్తుంది ఇప్పుడు అంటే క్యారెక్టర్ని అంతగా ప్రొజెక్ట్ చేస్తారు ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు ఎప్పుడో చూసి సినిమాలకి ఆ క్యారెక్టర్స్ గారు నా సినిమాలో నా క్యారెక్టర్స్ నాకు పేరు గుర్తుండవు నాకు అలాంటిది తన సినిమాలో క్యారెక్టర్స్ ఇప్పటికీ గుర్తున్నాయి నాకు రూప రూపా అనే పేరు ఎందుకు గుర్తుందంటే అందులో తండ్రి పాత్ర మెంటల్గా రిటార్క్టాడు రూపరూపాన్ని పిలుస్తాడు ఆనంద్ ఆఫ్కోర్స్ హీరో పేరు అది గుర్తుండిపోయింది అట్లాగే వరుణ్ సినిమాలో ఫేదాను భానుమతి సపరేట్ కేదాంటుంది కదా డైలాగు పీస్ సపరేట్ పీసే యా అలాగే అలాగే హైబ్రిడ్ పిల్లలు అంటుంది అలాగ తన క్యారెక్టర్స్ గుర్తుండిపోతాయి అది తన గొప్పతనం అవి వాస్తవికంగా ఎక్కడ ఇంకా ఉండుంటాయి వాళ్ళు ఎక్కడ ఉంటారు అన్న ఫీలింగ్ ఇస్తుంది అలాంటి రియల్గా ఆ అతని కాన్సెప్ట్ కానీ అది చెప్పాలంటే అదొక పిచ్చి నేను అనుకునేది తప్ప ఇంకో అలాగా కాదని ఇందాక నాకు కదా నేను మామూలుగా ఎప్పుడు నడుచు విధంగా నడుచుకుంటూ వస్తుంటే ఏ నా గల కద్దు ప్లీజ్ దయచేసి మీరు నా క్యారెక్టర్ని అలవాలి నీ క్యారెక్టర్ నడవాలంటే ఎలా నడవాలి తెలియదు నాకు నడిచి నాకు వచ్చిన నడకే ఇది అని చెప్పిందాక ఎదురూ అనుకుంటాం నాకు తెలిసిన నడకే ఇది కాదండి మీ హీరోలా నడుస్తున్నారు స్టైలిష్గా నడుస్తున్నారు నేను స్టైలా నేను హీరోగా అని అంటే కాదు అంటూ ఆ క్యారెక్టర్ చూస్తుంటే నేను నాకు మీరు చాలా డిఫరెంట్గా కనపడ్డారు నాకు రెగ్యులర్గా కనపడలేదు మీకు ఉండే ఆ కింగ్ నాగ్ అని కానీ గ్లామర్ మన్మోహదు ఈ యొక్క స్టైల్ ఒక చామ్ ఉంటుంది కదా ఈ సినిమాలు అది కనపడకుండా జీవితంలో నలిగిపోయినటువంటి మానసికంగా ఫిజికల్గా నలిగిపోయినటువంటి ఒక ఒక మనిషి కనబడుతున్నారు అది మీ క్యారెక్టర్ ఏంటి ఇలాగ ఉంది ఏంటి నలిగిపోయినట్లుగా బహుశా జైలు నుంచి బయటికి వెళ్ళి ఎప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఫుల్ గ్లామర్లో కనపడతాడు ఎవరు లేదు సూట్ గిట్ వేసుకుని అంటే అప్పుడు కూడా భారంతోటో మానసికంగా ఆ ఒక దీనితోటో ఆ స సంఘర్షణతోటో ముఖంలో ఆ తోటో జీవితంలో ఏదో పోగొట్టుకుని ఏదో సాధించాలని ఏదో అనుకోవాలని ఏదో రకంగా అయిపోయిన ఈ పరిస్థితుల్లో అన్న మీమాంసలో నలిగిపోతాం ఆ నలిగిపోవడం అనేది ఫిజికల్గా అండ్ అప్పరెన్స్ వైజు పెర్ఫార్మెన్స్ వైజు చూపించగలిగాడంటే అది హెడ్స్ ఆఫ్ నాగ్ మీరు అన్నట్లుగా ఇది మీకు డిఫరెంట్ ఇంకో కోణాల నుంచి మీకు హ్రాయిస్ మీకు ఓపెన్ అయ్యింది ఇంకొక డోర్ ఓపెన్ అయ్యింది తద్వారా బోల్డ్ అండ్ పెంటాస్టిక్ క్యారెక్టర్స్ రావు వస్తాయి అండ్ మీరు అనుకున్నది ఉంటుంది మీ లాంజ్విటీ ఇంకా పెరుగుతుంది అనుకుంటాను మీ దోవలో నేను కూడా ఎస్ మీకు సమంగా నేను వచ్చేస్తాను నేను అనుకుంటున్నాను అంటే ప్రతి ప్రతిసారి నాకు అన్ని విషయాల్లో కూడా నాకు నాకు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది అది హెల్త్ కానివ్వండి కంపోజర్ బిహేవియర్ కానివ్వండి ఒక ట్రాంక్వల్ ఆలోచనలు కానివ్వండి స్థిత ప్రగతి కానివ్వండి ఏం జరిగినా సరే అంటే నవ్వుకుంటూ సరదాగా ఉంటావు ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటాడు ఎంత మానసికంగా ఉంటుందని సో అలాగా ఈ ప్రొఫెషనల్గా కూడా ఈ సినిమాతోటి దాన్ని వెళ్ళే దారిలో ఏ వైనాట్ నేను కూడా రేపు ఏదైనా అవసరం వచ్చి ఓటీటీలో ఏదైనా సినిమాలు చేయాల్సి వస్తే కనుక ఏం ప్లాయ్ నార్ నువ్వే గబు అన్నా కదే ప్రా రెడీ అయ్యి వచ్చే రేపు ఇంటికి సో ఓటీలో ఏదో సినిమాలు చేయాల్సి వచ్చినా సరే వెబ్ ఫిల్మ్ చేయాల్సి వచ్చినా సరే ఎస్ దానికి కూడా మనం సమాయుక్తం అవ్వాలి దానికి నాకు ఈ రోజున నాకు తీసుకున్న నిర్ణయం నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది సార్ వెల్ డన్ ఈ సినిమా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది ఈ సినిమాలో అండ్ నా డైలాగ్ నువ్వు అనిస్తే నాకు ఇందాక నేషనల్ క్రష్ నా క్రష్ కూడా అందుకని నేను మాట అను నేను అనను కానీ అనుకుంటాను అంతే పైగా మాత్రం నేను అనను సారీ అమ్మా ఫ్యాంటాస్టిక్ అమ్మా నువ్వు అండ్ ఇప్పుడు తన ఫస్ట్ సినిమా హీరోయిన్ వచ్చినప్పుడు ఆ సినిమాకి ఇలాగ నేను గెస్ట్గా వచ్చాను ఆ రోజు నుంచి తనని అబ్జర్వ్ చేస్తుంటే నటనా పరంగా కానివ్వండి తన ఇమేజ్ పరంగా కానివ్వండి డే బై డే ఫిలిం ఆఫ్టర్ ఫిలిం ఎక్కడికో వెళ్ళిపోయింది ఇది నేషనల్ క్రష్ కాదు ఇంటర్నేషనల్ క్రష్ అయిపోయింది అమ్మాయి అండ్ గాడ్ బ్లెస్ యూ అమ్మా నువ్వు ఎంత బాగా పెర్ఫామ్ చేస్తావంటే నేను చూస్తుంటే నీ కళ్ళు తప్ప ఇంకేమైనా అట్రాక్ట్ చేసుకోవు కళ్ళు ఒకలా చూస్తుంటావు నేను అండ్ ఆ కళ్ళతో ఏమి పలికిస్తుంది ఎక్స్ప్రెషన్ అంటే ఇంకా అంత ఇంత కాదు అండ్ ఈ సినిమాలో ఎంత నిడివి ఉంది ఎంత లెంగ్త్ ఉంది క్యారెక్టర్ అనే దానికంటే ఎంత ఇంటెన్సిటీ ఉంది అంటే వాళ్ళు మాత్రం చూపించగలిగింది ప్రతిదీ ముఖ్యంగా బిడ్డను హోల్డ్ చేసినప్పుడు అక్కడ కన్నతల్లిలాగా ఒక అమాయకంగా ఒక ప్రియుణ్ణి మోసపోయినప్పుడు వాడి వల్ల ఎక్కెక్కేసినప్పుడు నాకు చూడాల సౌందర్యం ఎవరో సౌందర్య వచ్చేసి ఆ అప్పారా వస్తాడు ఇంకా అని వెయిట్ చేస్తానంటే పిచ్చమ్మ అన్నట్టు ఫీలింగ్ వచ్చింది అంత అమ్మాయికి రాగా ఉంది అది మళ్ళీ ఇందులో కనిపించింది సౌందర్య కనిపించింది ఆ క్యారెక్టర్ చేయటంలో యూ డా ఫెంటాస్టీ జాబ్ ఆ తర్వాత సీరియస్నెస్గా పెంచుకుంటూ ఆ తర్వాత దేవాకి సపోర్ట్గా ఉంటూ అండ్ దేవాని ఓన్ చేసుకునే విధంలో మాత్రం నీ ట్రాన్స్ఫర్మేషన్గా నీ క్యారెక్టర్ వెల్ డిజైన్డ్ అండ్ వెల్ పర్ఫార్మ్డ్ ఫెంటాస్టిక్ మా ఫెంటాస్టిక్ అండ్ ఇంకా మిగతా మిగతా క్యారెక్టర్స్ అందరూ అన్ని రకాలుగా అన్నీ బాగా చేసినా సరే నిజంగా చెప్తాను హృదయానికి హద్దుకుపోయిన క్యారెక్టర్ దేవా ధనుష్ దేవా అంటే ఈ క్యారెక్టర్కి ధనుష్ తప్ప ఇంకెవరు లేరండి ఇంకెవరు చెయ్యలేరు ష్యూర్ ఇంకొక హీరో లేడు అంత పెర్ఫామ్ ఇచ్చి హీరో ఇమేజ్ ఉండి స్టార్ ఇమేజ్ ఉండి అన్ని రకాల కాంబినేషన్లో ఉండి చేసే మనిషి అంటే ద ఓన్ అండ్ ఓన్లీ స్టార్ ఇన్ ఇండియా